నెల్లూరు నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయంలో ఈరోజు మధ్యాహ్నం రాష్ట్ర జిల్లా సీనియర్ దళిత నాయకుల సమావేశంలో వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా సెల్ అధ్యక్షుడు పాలకీర్తి రవి మీడియాతో మాట్లాడుతూ,
పోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన తర్వాత ప్రజలందరూ కూడా ఒక విషయాన్ని చర్చించుకోవడం మొదలుపెట్టారు. 3 సార్లు ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించినటువంటి ఇదే రాష్ట్ర ప్రజలు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, 73,000 వయసులో కూడా అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా మేనిఫెస్టోని ఒక చేతిలో మేనిఫెస్టోని ఇంకో చేతిలో 2024న ఏర్పాటు చేయబడుతున్నటువంటి విడుదల చేసేటువంటి మేనిఫెస్టోని చేతిలో పెట్టుకొని మాట్లాడినటువంటి సత్తా లేనటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు దమ్మున్న మగోడు కాబట్టి 2019లో మేనిఫెస్టో మొత్తం అమలు చేశాను, ఈ యొక్క అమలు చేసినటువంటి మేనిఫెస్టోలో ఉన్న ప్రతి దాన్ని 90% అమలు చేశారు కాబట్టి ఈరోజు నేను ఈ మేనిఫెస్టోని మీ చేతిలో పెట్టుకొని 2024న నేను ఏదైతే మేనిఫెస్టోని విడుదల చేస్తున్నానో ఆ యొక్క మేనిఫెస్టోలో ఉన్న అంశాలన్నింటిలో కూడా తమకు వివరిస్తున్నానని చెప్పి సవినయంగా చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు అనేకమైనటువంటి వరాల జల్లులు కురిపించారు. మరి దీనిలో ముఖ్యంగా ఎత్తుకుంటే ఎస్సీలకు సంబంధించి గతంలో దేశంలో ఎన్నడూ లేని విధంగా, దేశంలో ఎప్పుడు లేని విధంగా 500 కుటుంబాలకు పైగా 50% ఎక్కువ ఉన్నటువంటి దళితులను ఒక పంచాయతీగా, దళితులు ఉన్నటువంటి ఏరియాని పంచాయతీగా ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ యొక్క రూరల్ నియోజకవర్గానికి సంబంధించి మన రూరల్ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అమ్మ మీ అందరికీ కూడా ఓ 10 నిమిషాలు చెప్తాను, ఆ 10 నిమిషాల్లో పదే పది మాటలు చెప్తాను, ఆ 10 మాటల్లో నిజం ఉంటేనే తల్లి, అమ్మా నిజం ఉంటేనే తల్లి నాకు ఓట్లేయండి అని అంటారు. ఏది నిజం, ఏది అబద్ధం? నువ్వు చెప్పే 10 మాటలు కూడా ప్రజలు అమ్మా 10 నిమిషాలు చెప్తా, 10 నిమిషాల్లో పదే పది మాటలు చెప్తా, నిజం ఉంటేనే ఓటేయాలన్నారు. అప్పుడు ప్రజలు కూడా నిర్ణయించుకున్నారు. 10 నిమిషాల్లో నువ్వు చెప్పేది 10 మాటలు చెప్పేది 10 మాటలు కూడా అబద్ధాలే. మరి నిన్నేం చూడాలి, ఏం నిర్ణయించుకోవాలి? మేమైతే ఒకటే చెప్తున్నాం, 13 నెలల క్రితం వచ్చినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు 150 కోట్ల రూపాయలు తీసుకొచ్చి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు మయం చేశారు. కాబట్టి మేము ఆయనకే రుణపడి ఉన్నాం, ఆయనకే మా ఓట్లు. నువ్వు ఎన్ని అబద్ధపు మాటలు చెప్పినా, ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా, కరెంటు పెరిగింది, ఉప్పు పెరిగింది, పప్పు పెరిగింది, నీళ్లు పెరిగింది, ఆఖరికి ఇసుక కూడా పెరిగిందని చెప్పినా అభివృద్ధి ఎవరైతే చేస్తారో వాళ్ళకే మేము పట్టం కడతామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు ఎస్సీ కాలనీలో మేము చూడగా ఒకటే ఒకటి, ప్రతి ఎస్సీ ఎస్టీ కాలనీలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుగా మేము ఓటేస్తామని చెప్పి కరాఖండగా చెప్పేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత విజయసాయి రెడ్డి గారు రెండో వ్యక్తి, అంటే ముఖ్యమంత్రి గారి తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. మరి ఈ రాష్ట్రంలో రెండో స్థానంలో ఉన్న వ్యక్తి విజయసాయి రెడ్డి గారు నెల్లూరు రూరల్ పార్లమెంటరీ అభ్యర్థిగా రావడం నిజంగా నెల్లూరు జిల్లా చేసుకున్నటువంటి ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా నేను చెప్తాను, భావిస్తున్నాం మేము. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు నెల్లూరు జిల్లాని శరవేగంగా అభివృద్ధి చేసిన వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆ తర్వాత ఎక్కడ కుంటి పడిపోతుందో, ఎక్కడ నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో ఎక్కడ అభ్యర్థి లేక ఇబ్బంది పడతాం అనుకున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వరంగా మాకు విజయసాయి రెడ్డి గారిని ఇవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు ఉంటే మాకు కుటీర పరిశ్రమలు వస్తాయి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు వస్తాయి, అలాగే పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తాయి, పవర్ ప్లాంట్లు వస్తాయి, నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశం దొరుకుతుందని చెప్పి ఆశపడుతున్నాం. అలాగే నెల్లూరు సిటీని వైజాగ్ సిటీ కన్నా కూడా ఎక్కువగా మారుస్తాను, అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి విజయసాయి రెడ్డి గారు చెప్పడం నిజంగా నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా అదృష్టం చేసుకున్నారని చెప్పి నేను తెలుస్తూ, కాబట్టి రానున్న ఎలక్షన్లో నెల్లూరు జిల్లాలో ఉన్న, ఉమ్మడి జిల్లాలో ఉన్న 10కి 10 నియోజకవర్గాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఇది ఖచ్చితంగా చెప్తున్నాం. రానున్న కాలంలో అందరూ చెప్తూ ఉంటారు, ఆ తెలుగుదేశం పార్టీ ఏ గెలుస్తుంది, వైసీపీ పార్టీ అయిపోయింది, వైసీపీ పార్టీ లేదని. రేపు చూడు, మే 13వ తేదీన ఎవరు ఊహించని విధంగా, ఎవరు కూడా కనీ విరగని రీతిలో 10కి 10 నియోజకవర్గాలు గెలుచుకుంటున్నాం. 10కి 10 నియోజకవర్గాలు గెలుచుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా కడప తర్వాత నెల్లూరు జిల్లాని గిఫ్ట్గా ఇవ్వబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.